బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆత్మ జాగృతి పొందాలని ఆశ కలిగిన ఆత్మలకు, విశేషమైన దివ్య ఆత్మలకు, పురుషార్థం చేస్తున్న శ్రేష్ఠ ఆత్మలకు స్వాగతం, సుస్వాగతం. పన్నెండు వందల పదిహేడు లైవ్ ఎపిసోడ్లో అనంత్ బాయి బాపూజీ లక్ష్యం ఏంటి, మనం ఏ యొక్క సేవలో నిమగ్నమై ఉన్నాము, బాపూజీ జ్ఞానము మరి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి చెప్తూనే ఉన్నారు. మన జీవిత లక్ష్యం ఏంటో చెప్పారు. విశ్వంలో పరం శాంతిని ఎలా వ్యాపింప చేయాలో చెప్పారు. ఆత్మ జాగృతి ఎలా అవుతుందో కూడా చెప్పడం జరిగింది. ఇదే నేను మీకు చెప్తూ ఉన్నాను. ఈ యొక్క ప్రోగ్రాంలో చాలా చాలా విషయాలు మొదటి నుండి బాపూజీ ఎలా జ్ఞానం చెప్పుకుంటూ వచ్చారు, ఏమేం జ్ఞానము ఇచ్చారు, మనలో ఎలా జాగృతిని తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఆత్మ జాగృతి ఒక ప్రోగ్రామ్ని మనం ఏదైతే యూట్యూబ్ ద్వారా విశ్వ ఆత్మలకు అందిస్తూ ఉన్నామో దాని గురించి వివరణ మనము ఈ యొక్క ఎపిసోడ్లో తెలుసుకుందాము. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ అనేటువంటి దాదాజీ బాపూజీ పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి విశ్వ పరివర్తకేశ్వరి విశ్వవిద్యాలయం ద్వారా విశ్వ మహాపరివర్తన అనే మిషన్ని ప్రారంభం చేసి ఆత్మ జాగృతి గురించి దివ్య ఆత్మలకు చెప్తూ మేల్కొలుపుతూ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. విశ్వంలో పరం శాంతిని వ్యాపింప చేయటానికి బేహద్దు కే బేహద్దు పరం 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 మహాశాంతి హై మహాశాంతి మహాశాంతి అనే మహామంత్రాన్ని కూడా బాపూజీ చెప్పడం జరిగింది. ఏ విధంగా ఆత్మలు జాగృతి అవుతూ ఉంటారో బాపూజీతో కనెక్ట్ అయిన తర్వాత నెమ్మది నెమ్మదిగా వాళ్ళల్లో స్వపరివర్తన అవటం జరిగింది. ఇంకా బాపూజీ మనందరికీ కూడా ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, మీరు సామాన్యమైన మానవులు కాదు, దివ్యాత్మలు, చైతన్యమైన ఆత్మలు, బేహద్ బ్రహ్మ స్వరూపులు, పరం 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 ఆత్మలు అంటూ మనకు జ్ఞానాన్ని ఉపదేశించారు. నెమ్మది నెమ్మదిగా ఆత్మ లోపల ఈ జ్ఞానం ధారణ అవ్వటం, జొరవటం, దానితోటి అందరూ దివ్య ఆత్మలుగా వాళ్ళను వాళ్ళను జోడించబడటం, వారి లోపల పరివర్తన అనేది రావటము, స్వపరివర్తనయే విశ్వ పరివర్తనకు ఆధారము అని ఏదైతే స్లోగన్ ఉన్నదో దాన్ని కాన్సెప్ట్గా తీసుకొని పురుషార్థం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సామాన్యమైన మానవులు కాదు మీరు, జీవాత్మలుగా అనుకోవద్దు మిమ్మల్ని. ఈ భూలోకంలోకి వచ్చేటువంటి ఆత్మలు భలే జన్మ మరణ చక్రంలోకి వస్తారు, మృత్యులోకంలోనే ఇరుక్కుపోతూ ఉంటారు. కానీ విశేషమైన దివ్య ఆత్మలు, విశ్వ పరివర్తన కోసం అవతరించిన ఆత్మలుగా భావించి వారు సాధారణమైన జీవులు కాదు అంటూ మనకు ఆత్మ జ్ఞానాన్ని బాపు ప్రసాదించారు. ఆత్మ జ్ఞానం లభించటంతో రియల్ మీరెవరో, ఎక్కడి నుంచి వచ్చారో, ఎందుకు వచ్చారో, ఏం చేయటానికి వచ్చారో, ఎవరు పంపిస్తే వచ్చారో అవన్నీ కూడా అర్థమైపోయినాయి. మన ప్రోగ్రాం మనకు తెలిసింది. ఆత్మ జాగృతి ఎలా అవుతుందో కూడా అర్థమైంది. మనం కూడా ఈ యొక్క లైవ్ ప్రోగ్రాంలో దగ్గర దగ్గరగా నాలుగు సంవత్సరాల నుండి కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మరి పన్నెండు వందల లైవ్ ఎపిసోడ్లో అనేక విషయాలు, వేదశాస్త్రాలు, ఉపనిషత్తుల సారమును బాపూజీ ఆజ్ఞానుసారంగా మనము చెప్పుకుంటూ ఉన్నాం. ఈ కరోనా సమయం నుండి నడుస్తూ ఉంది. లాక్డౌన్లో అందరూ ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నారు కొద్దో గొప్ప. అందుకని ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసాం. ఇంట్లో కూర్చొని అన్య చింతన లేకుండా, ఏ టెన్షను, బాధ, అలజడి లేకుండా పూర్తిగా విశ్వంలో శాంతిని వ్యాపింప చేయుట కోసం మనము వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రాం ప్రారంభము ఈనాటి వరకు కూడా నడుస్తూనే ఉంది. అప్పటి నుండి దివ్యాత్మలందరూ కూడా కలిసే ఈ యొక్క కార్యక్రమాన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ను వేస్తూ విశ్వంలో పరం శాంతిని వ్యాపింప చేస్తూ ఉన్నారు. ఈ భూలోకంలో అంటేనే మృత్యులోకం. ఈ భూమి పైనకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా హ్యూమన్ బీయింగ్స్ అని అనుకుంటూ ఉంటారు. విశ్వంలో ఒక కొత్త పరివర్తన కోసం, మార్పు కోసం అందరూ చూస్తూ ఉండేవాళ్ళు. దానితో పాటు సమయం కూడా మనకు అనుకూలంగా సమయము వచ్చింది. వీడియోస్ అన్నీ ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో మీకు బాపూజీ కాన్సెప్ట్ అర్థమవుతుంది. మేము చేస్తున్న కార్యక్రమం మీకు అర్థమవుతూ ఉంటుంది. పూర్తి భూలోకంలోనూ, పూర్తి ఈ యొక్క బ్రహ్మాండంలోనూ కూడా పరం శాంతి వ్యాపింప చేయటం.
ఈ భూమి ఖతం అయిపోతుందని చాలామంది చెప్తున్నారు. ఈ మృత్యులోకము మరి ఇలా అయిపోయింది, చూస్తూనే ఉన్నారు. యుద్ధము, కళాక్లేశాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. జ్యోతిష్కులు చెప్తూ ఉన్నారు భారతదేశంలో మరలా తిరిగి రాలేరు మీరు, ఎందుకంటే ఇంటర్ లింక్స్ ఖతం అయిపోతాయి. ఇంకా కొంతమంది విశ్వంలో మీరు చూస్తున్నారు కదా, బాపూజీ చెప్పేటువంటి జ్ఞానాన్ని చూసి మరి దేవత, దానవులు, యక్షలు, కిన్నెర్లు అందరూ మనుషులైపోయారు. ఈ భూమి మీద సాధారణ ఆత్మలుగా ఇరుక్కుపోయారు. మృత్యులోకం నుండి బయటికి వెళ్ళటానికి చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు అని బాపూజీ చెప్పనే చెప్పారు. ఈ మృత్యులోకం నుండి ఎలా బయటపడాలి అనే ఆలోచన అందరికీ వస్తూ ఉంది. మనము అమరలోకానికి వాపస్ తిరిగి వెళ్ళాలి, మనం ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయాము అనుకునే వాళ్ళు ఉన్నారు. ఆత్మ అజ్ఞాన స్థితిలో ఇరుక్కుపోవటం వల్ల గుర్తించలేకపోతూ ఉన్నారు. ఆత్మ జాగృతిని పొందాలి, ఇది అర్థం చేసుకోవాలి. సృష్టి యొక్క ప్రారంభం ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుండి దీని యొక్క అస్తిత్వం ఉండనే ఉంది. అస్తిత్వం, ఆత్మ యొక్క అస్తిత్వం ఎప్పుడుంది అంటే ఆత్మ అసలు అజరమర్ అవినాశి అని బాపూజీ చెప్పారు. గీతలో కూడా ఉన్నది. మరి అన్ని ఆత్మలన్నీ అజరమర్ అవినాశిగానే ఉంటాయా? కాదు. దీని గురించి వివరం కూడా బాపూజీ ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చారు. ఎలాంటి యుగం నడుస్తూ ఉంది ఇప్పుడు ప్రస్తుతం? సత్యత్రేతా ద్వాపర కలియుగాలు పూర్తయినాయి. బ్రహ్మకు, ఈ బ్రహ్మాండంలో ఉన్న బ్రహ్మకు అర్ధ పరార్థం అనగా యాభై సంవత్సరాలు పూర్తయింది. వంద సంవత్సరాలు పూర్తయితే ఆ రచయిత ఎవరైతే ఉన్నారో ఆయన ఈ బ్రహ్మాండం మొత్తం తన లోపలికి ముడుచుకుంటాడు, అనగా శివుడు. శివుడి బ్రహ్మాండం ఇది. ఇప్పుడు బ్రహ్మ రెండో పరార్థంలోకి ప్రవేశించి ఫస్ట్ రోజులో ఉన్నారు. ఏమేమి రచన జరిగింది, ఎలా సృష్టి పెరిగింది, ఈ బ్రహ్మాండం యొక్క సృష్టి పెరిగిందా, తమో ప్రధానం అయిపోయిందా, మరి ఎలా అయిందో బాపూజీ చాలా స్పష్టంగా చెప్పనే చెప్పారు. ఈరోజు మనము ఆ యొక్క విషయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. దివ్య క్రియేషను, దివ్య ప్రపంచము ఉన్నది. అనంత సూర్యుడి యొక్క శక్తి ఈరోజు మరి ఎక్కడో అక్కడ మనం చూస్తూనే ఉన్నామా? అయితే మనం అన్నీ గమనించలేము. ఎలా జాగృతి చేసుకోగలం? ఇది మన ఎదురుగా ఇప్పుడు వస్తున్న సమస్యయే.
భూమిపైన అనేక మంది ఇరుక్కుపోయి ఉన్నారు. ఈ భూమి నుండి ముక్తి పొందటానికి మనం ఏం చేయాల్సి వస్తుందన్న ఆలోచన పైనుండి హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చినటువంటి ఆత్మలకి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఎంతవరకైతే మీరు ఈ యొక్క మరి లక్ష్యం లోపల ఉండరో ముందుకు వెళ్ళలేరు. జీవితంలో ఏదైతే పరమ లక్ష్యం ఉన్నదో దాన్ని గుర్తిస్తూ ఉండాలి. ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే మన లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏదైతే బాపూజీ మనకు జ్ఞానం చెప్తూ ఉన్నారో దాన్ని మనం జీవితంలో ధారణ కూడా చేయాలి. ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయాము, మరి ఎలా ఇక్కడి నుండి ముక్తి పొందాలి? ఎలా జన్మ మరణ చక్రం నుండి బయటపడాలి? ఎందుకంటే ఇక్కడ జన్మ జర వ్యాధి అనేవి అన్నీ ఉన్నదని జ్ఞాని ఆత్మలకు తెలుసు. ఒక రోగం ఏంటి, ప్రతి ఒక్కటి పరిస్థితులు, మృత్యులోకంలో రోగాలమయం, రోగంతో ఎలా బయటపడాలి? ఎంతవరకు అయితే రోగం లేకుండా ఉంటుందో అంతవరకు బయటకు పడలేమా? అయితే ఇదేమీ తెలియటం లేదు ఎవ్వరికి. భూలోకము అంటే ఈ బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంతం ఏంటి, బ్రహ్మాండం యొక్క ప్రారంభం ఎలా జరిగింది, భూమి మీద ఒంటరిగా ఉన్నామా, మానవులేని ఇక్కడున్న వాళ్ళేనా, ఇంక ఏ లోకంలో మనుషులు లేరా, అస్తిత్వం లేదా, లేకపోతే వేరే బ్రహ్మాండాల్లో మనుషులు లేరా, భూములు లేవ్వా అనే ఆలోచన చాలా ఉండేది. ఈ భూమి అనంత సమయం నుండి తయారై ఉన్నదే. ఇది సైంటిస్టులు కూడా ఇప్పుడు నాలుగు వందల మిలియన్ సంవత్సరాల క్రితం, నాలుగు వేల కోట్ల మిలియన్ సంవత్సరాల క్రితం భూమి పుట్టిందని కూడా చెప్తూ ఉన్నారు. కేవలం ఒక బ్రహ్మాండం యొక్క విషయం కాదు, అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. మరి అనంత కోటి బ్రహ్మాండాల యొక్క రచయిత ఎవరు? అనేక బ్రహ్మాండాలు ఎందుకు తయారైనవి? ఆ రచయిత ఎవరు? ఇది తెలుసుకోవాలి అంటే మరి విష్ణువా, మహావిష్ణువా, శివుడా, మహాశివుడా అంటూ బాపూజీ కూడా చాలా విషయాలు చెప్పడం బిగించేశారు. సెవెన్ సీక్రెట్ ఆఫ్ శివ అనగా శివుడి యొక్క మహత్యము అనే వీడియోలో హిందీలో ఉన్నది, తెలుగులో కూడా రెండు మూడు పార్ట్స్గా మనం చేసుకున్నాము. శివుడు మహాశివుడు, పరం మహాశివుడు, పూర్తిగా మల్టీవర్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గురించి కూడా బాపూజీ చెప్పడం బిగించేశారు. మల్టీవర్స్ని మారిస్తే ఈ మృత్యులోకం మారిపోతుందని బాపూజీ తన దివ్య దృష్టి ద్వారా చూసి పరివర్తన చేయటానికి దివ్య ఆత్మలు ఎవరైతే మనుషులుగా అయిపోయారో వాళ్ళు ఇక్కడ నుండి ముక్తి ఎలా పొందుతారు, జీవన్ముక్తి ఎలా పొందుతారు, పరం లైట్ని వాళ్ళ యొక్క మూల స్వరూపాన్ని ఎలా పొందుతారు, ఎలా తెలుసుకుంటారు అనే విషయాన్ని కూడా మనకు చెప్తూ ఉన్నారు. అనంతమైన శక్తులు ఉన్నాయి, మనకు ఎలా వీటి నుండి జాగృతం అవ్వాలి, ఎలా కర్మ బంధనాలు ఖతమవుతాయి, theory of karma, life after death, విశ్వం యొక్క ఆది మధ్య యొక్క రహస్యాలు, అనంత కోటి బ్రహ్మాండాలు ఎలా తయారైనవి, ఎందుకు తయారైనవి, జర్నీ ఏంటి, సోల్ ఆఫ్ జర్నీ, దీని గురించి ఎలా ఆత్మ ప్రయాణం చేస్తుంది, అన్య ఇప్పుడైతే సైంటిస్టులు అన్య ప్లానెట్స్లోకి వెళ్ళాలి, అక్కడ కూడా ప్రపంచం ఉంది, వేరే వేరే గ్రహాల్లోకి ప్రపంచం ఉన్నది అని అంటూ ఈ బ్రహ్మాండంలో ఉన్న గ్రహాల వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక ఇట్లాంటి బ్రహ్మాండాలు గెలాక్సీలు అనంత అనంతం ఉన్నాయిగా. సైంటిస్టులు కూడా లెక్క చెప్పి ఎనిమిది వందల అరబ్ కోట్ల మరి గెల బ్రహ్మాండాలు ఒక గెలాక్సీలో ఉన్నాయని చెప్పడం జరిగింది కూడా. ఇలాంటి అనంత యూనివర్స్లో ఒక చోట ఉండేదాన్ని మల్టీవర్స్ ప్రపంచం అని బాపూజీ దీని గురించి చర్చ చేశారు. బోర్డు మీద బొమ్మ వేసి దీని యొక్క రహస్యాన్ని కూడా చెప్పడం జరిగింది. దీని గురించిన బుక్ కూడా మరి ప్రింట్ అయ్యి ఉన్నది తెలుగులో, మల్టీవర్స్లో జీవితం ఎలా ఉంటుంది అని, మరి పరమాత్మ యొక్క హృదయంలో ఏమున్నది అని. ఇలాగా ఈ యొక్క మీరు తెలుసుకోవాలి అంటే మా ఈ తెలుగు ఛానల్లో ఏదైతే ఫోన్ నెంబర్లు వేస్తున్నామో ఆ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కుంటే లైఫ్ ఇన్ మల్టీవర్సు తెలుగులోను అనేక పద్నాలుగు భాషల్లోనూ ఉన్నది. ఇక పరమాత్మ హృదయంలో అంటే ఈ బ్రహ్మాండం యొక్క ఆది మధ్య అంత జ్ఞానమును బాపు చెప్పింది పుస్తక రూపంలో ప్రింట్ అయ్యి ఉన్నది. మీకు కావాలంటే పీడిఎఫ్ కూడా పంపించడం జరుగుతుంది, మీరు వినండి, తెలుసుకోండి. ఇకపోతే మహాకాల ప్రళయం అనే బుక్ కూడా ఉన్నది. కాకపోతే వీటన్నిటి గురించి లోతుల్లోకి మీరు వెళ్ళాలి. మహాబ్రహ్మాండం ఏంటి, బ్రహ్మాండం ఏంటి, అనంతకోటి బ్రహ్మాండాలు ఎవరి ద్వారా ఎక్కడ రచించబడ్డాయి, నిరాకారి ఆకారి సాకారి యొక్క స్థితులు ప్రపంచాలు ఎలా ఉన్నాయి, వేద శాస్త్రాల్లో ఉన్నది బాపూజీ మనకు చక్కగా అర్థం చేయించారు. దీని గురించి మేము వెబ్సైట్ కూడా ఓపెన్ చేశాము, పరం శాంతి ఓజీ అంటూ హిందీలో ఉన్నది. ఆ వెబ్సైట్లోకి వెళితే మీకు కావాల్సినటువంటివి చాలా దొరుకుతూ ఉంటాయి. ఛానల్స్లోకి వెళితే ఇంకా ఏడు వేల వీడియోలు తెలుగు ఛానల్లో ఉన్నాయి, హిందీ ఛానల్లోనూ ఉన్నాయి.
ఎందుకు ఇప్పుడు ఈ సమయంలో మనం వచ్చేసాము ఇక్కడ అంటే పరివర్తన గురించే బాపూజీ ఈ భూమి మీద స్పెషల్గా భూలోకం మీద ఫస్ట్ అవతరించినటువంటి ఆత్మ ఒకే ఒక జన్మ తీసుకున్నారు. ఆయన వచ్చి ఎంతో పురుషార్థం చేస్తూ ధ్యానంలోనూ యోగ స్థితిలో పూర్తిగా తపస్సు కోసమే జీవితాన్ని అంకితం చేసి ఆత్మస్వరూపంలో ఉంటూ దివ్య దృష్టితోటి సూక్ష్మ కారణ జగత్తులన్నీ చూస్తూ ఈ జ్ఞానాన్ని అన్నిటికీ కూడా అంతటినీ బయటికి తీసుకొచ్చి సరళమైన భాషలో ఆత్మలకి అర్థమయ్యే రీతిలో బొమ్మలు వేసి చెప్పటము జరిగింది. విశ్వంలోని ఆత్మలందరికీ కూడా ఇవి అందించడానికి మేము యూట్యూబ్ ద్వారా మీడియా ద్వారా సేవ చేస్తూ ఉన్నాం అంటున్నారు అనంతభాయ్. అందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు ప్రపంచం కథమవుతుంది అని. ఇక్కడ నుండి ముక్తి అనేది పొందాలి. జ్ఞానిగా ఉన్నటువంటి వాళ్ళు మోక్ష ప్రాప్తి అనేది ఎలా ఉంటుంది, దృష్టి ముముక్షాన్ని మోక్షాన్ని పొందటం ఎలా సాధ్యము, ఈ మార్గంలో నడుస్తూ ఉంటే ఎంతవరకు చేరుకోగలరు? ఇది పరమ సత్యమైనటువంటి మార్గము. ఎవరైతే వెతుక్కుంటూ వస్తారో వాళ్ళకు రైట్ వేలో ఈ యొక్క సందేశం తప్పకుండా అందుతూ ఉంటుంది. అందరికీ కూడా ఒకే ఒక సందేశం మేము ఇస్తూ ఉన్నాం. ఈ భూమి మీద ఈరోజు ఏదైతే చూస్తూ ఉన్నారో విశ్వం యొక్క థర్డ్ వరల్డ్ వార్ యొక్క విషయం నడుస్తూ ఉంది. వినాశనం యొక్క అభిలాషతోటి అన్ని దేశాలు ఉండటం, ఒడ్డున వచ్చి నిలబడి ఉన్నాము. ప్రపంచం కళాక్లేశాలతోటి కొట్టుకుంటూ ఉంది. దీని నుండి బయటపడే మార్గం లేకపోతే మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. అంతిమంలో అంతిమ చరణ సమయంలో అంతిమ సమయంలో ఉన్నామా, నడుస్తుందా సృష్టి అనేటువంటి మీమాంస అందరికీ వస్తూ ఉంది. సంగమయుగము అంటే రెండు యుగాల యొక్క సంగమం అని చెప్తారు. ఎక్కడ సంగమం జరుగుతుంది అంటే మరి బ్రహ్మకుమారి వైపు నుండి కూడా ఇది చెప్పబడింది. కలియుగానికి అంతిమము, సత్యుగానికి ఆరంభం అంటూ. ఆరంభము అంటే మహాపరివర్తన విషయం, బేహద్ మహాపరివర్తన విషయం, మల్టీవర్స్ మార్చాలి అనే ప్రపోజలు అదొక ప్రాజెక్టుగా తీసుకున్నారు. పూర్తిగా ప్రయత్నం చేస్తున్నారు, ప్రయో యోగ ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. పూర్తి మల్టీవర్స్ మారిస్తే అనంతకోటి బ్రహ్మాండాలు మారుతాయి, మహాబ్రహ్మాండాలు, పరం మహాబ్రహ్మాండాలు అన్నీ కూడా మారుతాయి. అయితే ఈ కళ్ళతోటైతే మీరు వాటిని చూడలేరు. ఇప్పుడు ఏదైతే టెలిస్కోప్ తోటి గెలాక్సీని చూడగలుగుతూ ఉన్నారు.
విజువల్ విజువలైజేషన్ చేసుకుంటే విజువల్ దృశ్యము రూపకంగా మీకు కనపడుతూ ఉంటాయి. చూసినప్పుడు కూడా మరి భయ సూక్ష్మ టెలిస్కోప్ తోటి నక్షత్రాలు కనపడుతూ ఉంటాయి. నక్షత్రాలు అంటేనే ఇన్విజిబుల్ నక్షత్రాలే అనంత కోటి గెలాక్సీలు అని చెప్పారు బాపూజీ. నెంబర్ ఆఫ్ గెలాక్సీలు, యూనివర్సులు ఏదైతే కంటికి కనిపించందో సైన్స్ వాళ్ళు కూడా చూడలేరు. ఆ సైన్స్ సాధనాలు ఎంతవరకు వెళుతూ ఉంటాయి? అణువు పరమాణువు అని చెప్తూ ఉన్న దాని లోతుల్లోకి వెళ్ళినట్లయితే సైన్స్ టర్మ్స్ కూడా వాటికి అందవు. ఆ వస్తువులకి ఆ వస్తువుల పేర్లకు అతీతమైనవి, వాళ్ళ చేతికి కంటికి సాధనానికి కనపడవు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. గీతలోనే కృష్ణ పరమాత్మ చెప్పడం కూడా జరిగింది. అంటే ఆల్మైటీ అథారిటీ కృష్ణ పరమాత్మ ద్వారా చెప్పించటము జరిగింది. ఇది పూర్తిగా నాశవంతం అయిపోయేది, కంటికి కనిపించేది ఏది ఉండేది కాదు. సత్యమైన ప్రపంచం మీ ఆత్మ, ఆత్మల ప్రపంచము, అది బ్రహ్మ సత్యము, జగత్ మిథ్య అంటూ కూడా చెప్పడం జరిగింది. జగత్ మిథ్య అంటే మీ ఎదురుగా ఏదైతే ఉందో అదంతా కూడా సమాప్తం అయిపోయేది. జగత్తు ఈరోజు కనిపిస్తూ ఉన్నది మనకు సిద్ధి ఏదైతే సిద్ధి రిద్ధి చేసేటువంటి ఆత్మలు ఉన్నారో, వాళ్ళు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ సమయం కూడా గడిచిపోయింది. రాబోయేటువంటి నాలుగు ఐదు సంవత్సరాల లోపల దివ్య ఆత్మలు కనెక్ట్ అయిపోయేటువంటి మిషనరీ ఇది. ముప్పై మూడు కోట్ల దేవతలు మేల్కొంటే కోట్ల సంఖ్యలో అందరికీ జ్ఞానం అందితే ఈ జ్ఞానము యూట్యూబ్ ద్వారా కూడా అందుతూ ఉంటుంది. తెలుగు ఛానల్ ఉన్నది, అన్ని భాషల్లో ఛానల్స్ ఓపెన్ చేశారు. పరం శాంతి మోటివేషను అనేటువంటి ద్వారా మనకు మెడిటేషన్లు చేయిస్తూ ఉన్నారు సాక్షి వెన్. పోడ్కాస్ట్ ద్వారా కూడా ఒక ఛానల్ నడుస్తూ ఉంది. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ హిందీ ఛానల్ ఉన్నది. మా దివ్య సందేశాలు కూడా ఉన్నాయి. ఇలాగా మేము సేవ అనేది చేస్తూ ఉన్నాము. అన్నీ కూడా కథమైపోయేదే ఉన్నది. అంతంలో ఏ విధంగా మరి చూడండి, కరోనా టైంలో మూడు నెలల వరకు కూడా ఇంట్లోనే లాక్డౌన్లోనే బందీకృతమైపోయి ఉన్నారు. అప్పుడు దాని యొక్క ప్రాపర్టీస్ ఉండిపోయినాయి. ఇప్పుడు ఇంట్లో పిల్లలు బయటికి రాలేకపోయారు.
ఎంతవరకు ఏదైతే పరివర్తన గురించి ఆలోచించారో వాళ్ళందరికీ కూడా ఇది మంచి అవకాశం అనిపించింది. సంకల్పాలు చేశారు. విశ్వం మొత్తంలో కూడా ఏ వస్తువులైతే మరి కనిపించవో దాన్ని పెద్దగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఒక్క మినిష్ నిమిషము నీళ్లు దొరక్కపోతే ఎలా అయిపోతుంది ప్రపంచం? గాలి దొరక్కపోతే ఎలా అయిపోతుంది? ఆక్సిజన్ సరిగ్గా లేకపోతే ఎలా ఉంటుంది? తెలిసిపోయింది అందరికీ. ఈ భూలోకం నడవటానికి వీలుగా లేదు, తినటానికి తిండి లేదు, పీల్చుకోవడానికి గాలి లేదు. మరి మహాకాల ప్రళయం అన్నట్టే కదా. ఎవరైతే మంచి కర్మలు చేశారో వారికి జ్ఞానం అందుతుందో, రియల్ సంపాదన అనేది సంపాదించుకుంటారో ఆత్మ జ్ఞానం వెనకాల పడుతూ ఉంటారు. ఆత్మ జ్ఞానం వెనకాల పరిగెత్తినప్పుడు వాళ్ళకి సమయంతో పాటు లక్షల కోట్లు మిలియన్లు ఆత్మలు కూడా సహయోగం ఇస్తూ ఉంటారు. ఆత్మ జాగృతి అయ్యేటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. వ్యక్తం నుండి అవ్యక్తమయ్యే సమయము మీకు కూడా ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. ఎంతవరకు అయితే మీరు వినాశనము నీ కళ్ళతోటి చూడరు అప్పటి వరకు నమ్మరనుకోండి. చూసేవాళ్ళుగా ఉంటారా మీరు? తయారై పరివర్తన అయ్యేవాళ్ళుగా ఉంటారా? మనం పరివర్తన కోసం సంకల్పం చేస్తూ ఉన్నాము, ఒకవైపున పరివర్తన అంటున్నాం. మరి ఎక్కడి నుండి బయటపడాలి అనే దానికి కూడా బాపూజీ మనకు చెప్తూనే ఉన్నారు. బేహద్ దాదాజీ చెప్తున్నారు, ఇదంతా మృత్యులోకము, పరివర్తన సమయం వచ్చేసింది, ఇక్కడ నుండి మనము అమరలోకానికి యాత్ర చేయాలి అన్నారు. ఇక్కడ నుండి మరి వెళ్ళిపోవటానికి ఇరుక్కుపోయిన దాని నుంచి బయటపడటం కష్టమే. ఎంతవరకు అయితే ఇది అర్థం చేసుకోరో జ్ఞానం అర్థం కాదు. ఆ జ్ఞానం అర్థం కాకపోతే బయటికి పడలేరు. జ్ఞాని యోగి ఆత్మలు మరి ఇరుక్కుపోరు ఇంకా. అందుకని లోపల లోపల నుంచి సోల్ జర్నీ చేయొచ్చు. మీ లోపల ఆత్మిక పవర్ వస్తుంది, ఆత్మిక శక్తి ఆ సమయం అనుసారంగా మీరు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. ఇప్పుడు మనతో పాటు ఏదైతే జోడించబడి ఉన్నదో ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఆత్మ జాగృతి మిషను అందుకే మేము నడిపిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క సెకండు మన యొక్క సహయోగం కూడా విశ్వానికి కావాలి. విశ్వ పరివర్తన అంటే విశ్వంలోని వైబ్రేషన్స్ మార్చాలి, వాయుమండలాన్ని మార్చాలి, కణ కణంలో ఉన్న నెగిటివ్ని తొలగించాలి. ఐదు రెట్లు, వంద రెట్లు, వేల రెట్లు ఇది కనుక పెరుగుతూ ఉంటూ ఉంటే ఏదైతే మనం కోరుకున్నామో ఆ ప్రపంచం రానే వస్తుంది. ఇప్పుడు మరి బాపూజీ వీడియోలో కూడా చెప్పనే చెప్పారు కదా, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఏమవుతుంది అని. నెమ్మది నెమ్మదిగా మనుషులకు కూడా అర్థమైపోతూ ఉంటుంది. ఇరవై నాలుగులోనే ఇలా ఉంటే సంవత్సరం ఇక ముందు వచ్చే సంవత్సరం పోయి పోయి ఆ వచ్చే సంవత్సరం ఎలా ఉంటుంది? రెండు వేల ఇరవై మూడు వరకు అందరూ ఇదే అనుకున్నారు.
ఇప్పుడు ఏమీ కాదులేండి అని. ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పరిస్థితులు మీకు తెలిసినాయి. యుద్ధ యొక్క వాతావరణాన్ని చూస్తూ ఉన్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైంది. మూడు సంవత్సరాల్లో ఇంకేమవుతుందో ఆలోచించండి. ఆ తర్వాత శీతలంగా అయిపోతారులే, చల్లబడిపోతారులే అనుకుంటూ ఉంటారు. చల్లబడినా మంచిదే కదా. కానీ మనం ఇక్కడ ఏం సంకల్పం చేస్తున్నాం? విశ్వంలో పరమశాంతి వైబ్రేషన్ను వ్యాపింపజేస్తున్నాం. ఈరోజు సంకల్పం ఇదే. దీంతో పాటు మనము సంకల్పం చేసినప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతల ముందు మేల్కొంటారు. వారు లేకుండా జర్నీ అసంపూర్ణమే. సనాతన ధర్మ ఆత్మలు బేహద్దు పిల్లలు తొమ్మిది లక్షల మంది కూడా ముందుకు రావాలి. లేకపోతే అప్పుడు కూడా అసంపూర్ణమైన ప్రయాణమే ఉంటుంది బాపూజీ పిల్లలది. అందుకని ఈ ప్రోగ్రాం కోసం మేము ఆత్మ జాగృతి అనేది ఒక అభియాన్ అంటే ఒక రెవల్యూషన్ లాగా తీసుకొని వచ్చాము. దీని అనుసారంగా మేము చెప్తున్నాము. ఈరోజు భాషలో ఈ భాషలో ప్రోగ్రాము ఇస్తూ ఉన్నాము. ఆత్మస్వరూపంలో ఉంటూ మీ యొక్క ఆత్మ లక్ష్యంగా పెట్టుకొని మిమ్మల్ని మీరు స్మృతి చేసుకుంటూ ఆత్మ జాగృతి అయితే ఈరోజు మృత్యులోకం నుండి బయటపడతారు. మృత్యులోకము మురికి లోకం అయిపోయింది. దీనిపైన నష్టో మోహులుగా కండి. నేను దేవీ తల దేవీ దేవత ఆత్మను సంస్కారాలు మార్చుకోవాలని సంకల్పం చేయండి. దివ్య గుణాలు జాగృతం చేసుకోవాలి. పరంపిత ఎవరైతే ఉన్నారో ఆయన పరబ్రహ్మ పరమేశ్వరుడు, ఆయన చెప్పినట్టు వినండి. పరమేశ్వరుడు లేకపోతే మరి బ్రహ్మ స్వరూపము కాకపోతే మీరు వారి యొక్క గుణాలను పవర్లను పొందలేరు. శక్తి గుణాలు మీ లోపలే ఉన్నాయి. అయితే ఆల్మైటీ అథారిటీ తోటి లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి కనెక్షన్ జోడిస్తే మీ లక్ష్యాన్ని పొందడానికి మీ శక్తి అనేది వస్తుంది. ఆత్మ ఛార్జ్ అవుతూ ఉంటుంది. ఈ లక్ష్యం అనుసారంగా నడుస్తూ మన మన బుద్ధిని సంస్కారాల్ని పరివర్తన అనేది చేసుకుందాము. ఇప్పుడు ఆత్మ మూల స్వరూపంలోకి మీరు వెళ్ళండి. మీ యొక్క లక్ష్యం తెలిసిపోయింది. ఏ వస్తువు అయితే మీరు చూస్తూ ఉన్నారో కేవలం అది పరివర్తన అయ్యేది. జ్ఞాన మార్గంలో నడుస్తూ మనసుని పరివర్తన చేసుకుంటే, మనసుని శుద్ధి చేసుకుంటే బుద్ధి కూడా పరివర్తన అయిపోతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.